మినిస్టర్ గారు ఏదో మీటింగ్ లో ఉన్నారంట ట్రై చేయి ట్రై చేయి మోల్ సంక ఉందా నీకు నిన్నే రా రే బెయిల్ వస్తుందిలే టెన్షన్ పడకు బెయిల్ తీసుకురావడానికి ఆలిఫాయి కి కార్డు లేదు ఏ స్టేషన్ లోను ఎంట్రీ లేదు ఏసీపీకి కావాల్సిన మ్యాజిస్ట్రేట్ ఎల్లుండి ఊళ్ళోకి వస్తున్నాడు వన్స్ ఆ మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే బెయిల్ వచ్చే సమస్య లేదు ఆ మినిస్టర్ అర్జెంట్ గా ఏసీపీకి ఫోన్ చేయమని చెప్పరా సార్ ఏమయ్యా అలీ భాయ్ అరెస్ట్ చేసావంట ప్రూఫ్లు ఏమైనా ఉన్నాయా అలీ భాయ్యా వాడు ఎప్పుడు దొరకాలి సార్ నేను చాలా ట్రై చేశాను కానీ దొరకలేదు ఆడ దొరికితే ఫోన్ చేసి చెప్తాను ఓకే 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 సార్ ఏమయ్యా అరెస్ట్ చేయలేదు అంటున్నాడు పది రూపాయలు షాంపల్ వాడితే ఇలానే ఓడిపోతుంది రా జుట్టు ఏడుసేదవాళ్ళిపోతున్నారు చాలా రోజులు చేస్తావు ఆ ఎస్ఐని కొట్టావంట ఎందుకు డౌట్ వచ్చి డౌట్ వస్తే కొట్టేస్తావా చంపలేదు సంతోషించు ఏ ఏ అంటే లవ్ చేస్తున్నావు అమ్మా మేము ఒక పక్క మనుషుల్ని చంపుతూ మరో పక్క ఇంకో మనిషిని ఎలా లవ్ చేస్తున్నావు అలా చేయొచ్చు నాకు ఈ మధ్యనే తెలిసింది నన్ను పెళ్లి చేసుకుంటే ఇవన్నీ మానేస్తావా మొగుళ్ళు సిగరెట్లు మానేస్తారు నాస్తారు నీలాగే చాలామంది పెళ్లిళ్ళు చేసుకున్నారు ఏం చేయాలి నువ్వేం చేసావు నువ్వేం చేసావు చెప్పు వస్తావు రోడ్లో కలుస్తావు లేదా ఇలానే రైల్వే స్టేషన్లో కలుస్తావు ఈ అని నవ్వుతావు లేదా ఎడ్ వెళ్ళిపోతావు ఏం చేసావు అరే కుర్రెడ్ గాలి తిరుగులు తిరుగుతున్నాడే ఎవరు లేరే పాపం తిన్నాడా లేదా కనీసం ఇంత ఉప్మా పెట్టావా లేదు క్యారియర్లు క్యారియర్లు పట్టుకుని ఓ తిరుగుతూ ఉంటావు తప్ప అప్ప పెట్టా పెట్టానా ఇదిగో ఇదిగో తిను కూడా ఏంట నమస్కారం సార్ సిటీలో భిక్షకాళ్ళందరూ నా మీద కట్టారు సార్ ఎవడో జనరల్ సెక్రటరీ అంటే సార్ ఇంత ఉన్నాడు ఏడు పిచ్చుకు సార్ నేను కొడుతున్నారా లేదండి భిక్ష అడుగుతున్నారు ధర్మం చేస్తే చెయ్యి పెడే ఫోరు చెప్పన్నా చెప్పన్నాడు రియాక్షన్ ఇప్పటిదాకా ఆడి శాలరీ మొత్తం లాగేసుకున్నామన్నా ఆడి ఇప్పుడు ఏం చేస్తాడు ఇద్దరు బాట్లేదు బాట్లే నేను ఎవడు వాడు ఎవరు నీతో పాటు అరెస్ట్ అయిన వాడు పక్క సెల్లో సుసైడ్ చేసుకుని చచ్చిపోయాడు ఎవడు వాడు పెరికేవాడు ఏ చెప్పరా ఎవడు వాడు ఏ జుట్టు అందుతుంది కదా అని పట్టేసుకోకు రే బయటను అలిబాయిమేము ఇక్కడ మాకును ఇది ఇది అయితే కాల్ చంపే బొడ్డులో గన్ను ఉందిగా చంపే నేనైతే కాల్ చేస్తా మాక్సిమం ఏం చేస్తావరా నువ్వు నన్ను తీసుకెళ్లి కోర్టులో సబ్మిట్ చేస్తావు అక్కడ నేనేం చెప్తాను తెలుసా మెగాస్టార్ చిరంజీవి నేను ఫ్రెండ్స్ అని చెప్తా ఆయనతో దిగిన ఫోటో ఉందిలే బాంబేలో నేను అమితాబ్ బచ్చన్ కలిసిన పార్టీ వీడియో ఉంది నా దగ్గర అది చూపిస్తా మీ రజనీకాంత్ రుచికేష్తో సన్యాసులతో తిరుగుతుంటాడే అది అబద్ధం ఆయన దుబాయ్లో నాతో ఉంటాడు అని చెప్తా మేమందరూ ఫ్రెండ్స్ ఒకే మాఫియా అని చెప్తా నాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు కానీ ఇది నిజమా కాదా అని మీరు తెలుసుకోవడానికి పదేళ్లు పడుతుంది నేను ఇదే కానీ లాగితే కొండలు కదులుతాయి నిన్ను పుట్టించిన ఆ దేవుడు కనపడితే ఏంటి వచ్చేది ఆ ఏసీపీ పెద్ద ముదురంట ఈ పాటికి మన బాసు రెండు మూడు రౌండ్లు బీగుంటాడు మన గురుగాడు మ్యాగ్జిన్ ట్రై చేస్తున్నాడు నేను చెప్పేది విను నాకెందుకు ఇప్పుడు నువ్వు నాకు దగ్గరలోనే ఉన్నావు నీ చూపులు నా వీపుకు తెలుస్తున్నాయి ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ యువర్ రైట్

ఏంటి జోస్ అంటే నీ వీపు తెలుసునా మరి తెలియదా నాకు తెలియట్లేదు ఎవరైనా లవ్ చేస్తే కదా నీకు తెలియడానికి ఇప్పుడు ఏంటి అయితే లవ్ చేస్తున్నావా ఇప్పటివరకు చేశాను కానీ ఇప్పుడు డ్రాప్ అయిపోతున్నాను ఆ ఏదో చిన్న అబద్ధం ఆడాను నాకేం తెలుసు నువ్వు ఇలా షాక్లు ఇస్తావనే దాట్స్ వై ఐ హేట్ యు ట్రూలీ అండ్ కంప్లీట్లీ కోపంగా ఉన్నట్టున్నా తర్వాత మాట్లాడుకుందాం వెళ్ళి క్లాస్ కి నీ గౌరీ ఎక్కడ ఉందా అది కూడా ఇలాంటిదేనా ఇలాగే వేపుది ఎంటదా అమ్మాయిలు మనకి వేస్ట్ రా మర్చిపో చెప్పండ్రా ఇన్నిసార్లు ఇంట్రీలు ఇవ్వద్దానండి ఎల్లమని చెప్పే ఆల్రెడీ వెళ్ళిపోయింది టీ ఏందా పడుకుంటే చెప్పేస్తారు చూడడం కాదండ్రా ఎళ్ళండ్రాషా దగ్గర కనుక్కోండ్రా డీల్ సెట్ చేయండి రా ఏం కావాలి తీసుకోండి సారే రాద్ర చేస్తుంది పాప్ సాంగ్ చెప్తా Baby, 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 my baby, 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 girlfriend baby, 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 ACP baby, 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 house? baby, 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 full mood, baby, baby, <laughs> hey. full mood, baby, baby, <laughs> <No. laughs> oh, baby, please. please Não baby, సార్ మీకు పార్టీ వచ్చింది ఏదో సీడీ ఉంది సార్ ఏ డే నాకు తెలుస్తోంది మార్చ్ థర్టీన్త్ నైస్ మీటింగ్ మిస్టర్ సూర్యనారాయణ మీరు చనిపోతే మీ శవం చూడడానికి వస్తాడా మీ కొడుకు వస్తాడు ఇక్కడ నేద్దాం అనుకుంటే ఎంతమంది పోలీసులు వచ్చారు ఎందుకు ఇప్పుడు మాత్రం ట్రై చేయకు ఎవడాడు ఎవడో నాకు తెలీదు చూడు జీవితంలో ఎలాగైనా బతకొచ్చు కానీ నిజాయితీగా ధైర్యంగా దేశం కోసం బతకడం అనేది అల్టిమేట్ లివింగ్ సర్వ్ ద పీపుల్ డై ఫార్ ద కంట్రీ లివ్ లైక్ అ లెజెండ్ రియల్ గ్రౌండ్ లోనే ఉన్నాడు బయలుదేరిగానే చెప్తా ఒక్కసారి కాదు అలీబాయ్ గాడిని వంద సార్లు ఉరి తీయాలి మో తొండ ముదరినట్టు వాడేపుడు అల్ ఖైదాతో టైప్ పెట్టుకున్నాడు వాడు ఐపీఎస్ అని తెలియక స్కూల్ బాంబ్ గురించి తిన్నగా ఆడికే చెప్పా నాకు చెప్పాడు కాబట్టి అచ్చే అని ఆడు అనుకుంటాడు నేను అదే చేస్తానేమో అది కాకపోతే ఇంకోటి చేస్తాడు ఈ మంత్ సెవెంటీన్ టార్గెట్ చేసి చాలా ప్లాస్టిక్ ప్లాన్ చేశాడు ఇవన్నీ జరగాలంటే వాడు ఉండకూడదు నా ప్లేస్ అన్ని వాడికి తెలుసు అవన్నీ మార్చేయండి వాడేయండి వాడిని వదిలిపెట్టకూడదు నేను ఎటువంటి యాక్షన్ తీసుకోనని పరిస్థితి నా కుదురు వాడి దగ్గర ఉండిపోయింది నువ్వే ఇప్పుడు వెళ్తున్నాను సార్ పోతే ఒక్క ఆఫీసర్ పోతాడు లేకపోతే ముప్పై నలభై క్రిమినల్స్ నిలిచిపోతారు శృతి మీ దగ్గరే ఉంటుంది ఇంకో ఇరవై నాలుగు గంటలు నేను క్రిమినల్ని అనుకో నీతో పనుంది సార్ ఇవాళ ఒక్కరోజు నా డ్యూటీ ఏమంటున్నారా సార్ ఎక్కడున్నాడు ఎవరు సార్ కాకి బట్టలు వేసుకుంటు ఒక్క రోజు రోజున నిజాయితీగా పనిచేయరా నాక్కోడు హాలిబాయ్ కనుక్కో ఎక్కడున్నాడా పుచ్చ పేలిపోద్ది కనుక్కో కనుక్కో ఏంటి వాడు బయలుదేరాడా లేదు ఇంకా ఇక్కడే ఉన్నాడు వాడు బయలుదేరగానే చెప్తా అలీభాయ్ మీరు మాత్రం సేఫ్ ప్లేస్లో ఉండండి సిటీలో ఉండద్దు నాకు తెలుసులే ఎక్కడున్నారు బిన్నీ మిల్స్లో ఉన్నాను నేను మళ్ళీ ఫోన్ చేస్తా ఓకే ఓకే ఎక్కడున్నాడు పిన్నిమిల్స్ ఫన్నీ ఫన్నీ నాలిబాయ్ బైల్ దెరడ బైల్ దెరడ కాదు వచ్చేసాడు ఎక్కడికి పిన్ని కి ఎవరు తీసుకొచ్చారు రా నేనే నువ్వెందుకు తీసుకొచ్చావు కంటాక నువ్వు ఫోన్ చేసినప్పుడు నా పక్కనే ఉన్నాడు పాయింట్ బ్లాంక్ లో గన్ పెట్టి షూట్ చేస్తాను అన్నాడు ఏం చేయమంటావు ఆల్రెడీ బిన్నీ మిల్స్ లో ఎంటర్ అయిపోయాడు వచ్చేశాడడా చూడండి